Welcome back to my YouTube channel. ఈరోజు మనం ప్రతి మనిషికి జీవితంలో తనకు ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, లైఫ్లో ఎప్పుడు సెటిల్ అవుతాం అన్న విషయం గురించి తెలుసుకోవడం చాలా ఆసక్తిగా ఉంటుంది. ఈరోజు మనం ఆ విషయం గురించే మాట్లాడుతున్నాం. అంటే ఉద్యోగం అంటే ఒక ఉద్యోగమే కాదు, లేదా బిజినెస్ కాదు, ఏ రంగమైనా సెట్ కావచ్చు. అందరూ ఆ ఉద్యోగం అంటే గవర్నమెంట్ కొలువు లేదా ప్రైవేట్ కొలువు అనేదే కాకుండా కళల్లో కానీ, లేకపోతే సినీ ఫీల్డ్లో కానీ, లేకపోతే ప్రభుత్వ కొలువుల్లో కానీ, లేకపోతే డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, కళాకారులుగా కానీ వివిధ వృత్తుల్లో సెటిల్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే అలాంటి వాళ్ళకి ఎలాంటి రేఖలు ఉంటే వాళ్ళు సెటిల్ అవుతారనే విషయం గురించి ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే దీన్ని ఆయుష్ రేఖ అంటాము, ఇది బుద్ధి రేఖ అంటాము, దీన్ని హృదయ రేఖ అంటాము. ఈ ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ తొందరగా విడిపోయి ఈ అరిచేయి అడుగు భాగము అంటే ఇది చంద్రస్థానం అంటారు. ఈ చంద్రస్థానము నుండి ఈ ఉంగరపు వేలు కింద ఉన్నటువంటి ఈ భాగాన్ని రవిస్థానం అంటాము. ఇక్కడ నుంచి ఈ రవిస్థానం వరకు అంటే ఈ రేఖ ఇక్కడి నుంచి ఇక్కడ ఉన్నట్లయితే అలాంటి వారు జీవితంలో తొందరగా సక్సెస్ ని అందుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఏళ్ళ లోపల సెటిల్ అవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, హృదయ రేఖ బాగా కుదిరి ఉండి రెండు చేతుల్లో కొంతమందికి సూర్యరేఖ ఇక్కడి నుంచి ఈ కొంచెం దూరం మాత్రమే జనిస్తూ ఉంటుంది, కొంతమంది కింద నుంచి వస్తుంది. ఇలాగా ఆయుష్ సూర్యరేఖ అనేది ఈ ఉంగరం వేలు కిందకి కనుక వచ్చినట్లయితే నిటువుగా ఎలాంటి అడ్డంకులు లేకుండా వాళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇదే రేఖ, ఈ రేఖ ఈ బుధరేఖ కిందకి వెళ్ళినట్లయితే బిజినెస్ లోను, ఇటువైపు వచ్చినట్లయితే రాజకీయ రంగాల్లోను, ఇటువైపు వచ్చినట్లయితే ఇతరుల మీద డామినేట్ చేసేటట్టు గవర్నమెంట్ కొలువుల్లోను ఉండటానికి అవకాశం ఉంది. ఇంతే కాకుండా ఇంకా వేరు వేరు సందర్భాల్లో ఎలా వారి జీవితం సెటిల్ అవుతారనే విషయం గురించి మరొక ఎపిసోడ్ లో మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.